నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ తార డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసిన గ్రామ పాలన అధికారి పరీక్షా కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి, అదనపు కలెక్టర్ రెవెన్యూ మాధురితో కలిసి పరిశీలించారు. పరీక్ష నిర్వహణ తీరును పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి మాట్లాడుతూ, జిల్లాలోని ప్రభుత్వ తార డిగ్రీ కళాశాలలో గ్రామ పాలన అధికారి పరీక్షలు పగడబందీగా నిర్వహించినట్టు తెలిపారు. పరీక్ష ప్రశాంతంగా ముగిందన్నారు. మొత్తం అభ్యర్థులు రెండు వందల అరవై ఐదుగాను రెండు వందల యాభై మంది పరీక్షకు హాజరు కాగా పదిహేను మంది అభ్యర్థులు గైర్హాజరైనట్లు తెలిపారు. అభ్యర్థులు పరీక్ష రాసేందుకు అన్ని విధాలుగా తరగతి గదుల్లో బెంచీలు, లైటింగ్, ఫ్యాన్లు, తాగునీరు, మూత్రశాలలు తదితరాల వంటి మౌలిక వసతులను సమకూర్చినట్లు వివరించారు. పోలీస్ యంత్రాంగం పటిష్ట భద్రత ఏర్పాటు చేశారని చెప్పారు. మాల్ ప్రాక్టీస్ కి తావు లేకుండా గ్రామ పరిపాలన అధికారి పరీక్ష పగడ్బందీగా నిర్వహించినట్టు తెలిపారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ప్రశాంతంగా పరీక్ష ముగిసిందని కలెక్టర్ తెలిపారు. ఈ పరిశీలన కార్యక్రమంలో సంబంధిత అధికారులు పాల్గొన్నారు. R T I nine news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
ఇప్పుడు షిఫ్ట్ అయినా కానీ దీని నుంచి ఇక్కడే ఉన్నారు.